శ్రీరామకృష్ణాయతే నమః. మనం శ్రీ రామకృష్ణుల ఆధ్యాత్మిక సాధనల గురించి తెలుసుకుంటున్నాం. ఈ భాగంలో వారు కామార్పకూరు వెళ్ళడం, వివాహం చేసుకోవడం, తిరిగి దక్షిణేశ్వరాలయానికి తిరిగి రావడం, దక్షిణేశ్వరాలయానికి వారి ఆధ్యాత్మిక గురువులలో ప్రముఖులైన శ్రీ భైరవి బ్రాహ్మణి ఆగమనం గురించి తెలుసుకుందాం. దక్షిణేశ్వరాలయంలో శ్రీరామకృష్ణులు పూజా కార్యక్రమాలు సరిగ్గా చేయడం లేదని, వారి ప్రవర్తన విచిత్రంగా ఉందని వారి తల్లి, చిన్నన్నగారు విని ఎంతో ఆందోళన చెందారు. అమాయకురాలైన ఆయన తల్లి ఆయన కామార్పకూరు పిలిపించుకొని ఆయనకి ఏదో భూతం ఆవహించిందని మంత్రతంత్రాలు చేయించింది. కామార్పకూరుకి పశ్చిమ ఈశాన్య దిక్కుల్లో 2 శ్మశానాలు ఉండేవి. శ్రీరామకృష్ణులు ఎక్కువ సమయం అక్కడే గడిపేవారు. అమ్మవారి దర్శనం కోసం పరితపించేవారు. ఆ శ్మశానంలో క్షుద్రశక్తులు ఉండేవి. ఒకమారు వాళ్ళ చిన్నన్నయ్య అయిన రామేశ్వర్ ఆయన్ని వెతుక్కుంటూ శ్మశానం దగ్గరికి వెళ్ళి తమ్ముడిని గట్టిగా పిలిచాడు. అప్పుడు ఆయన, అన్న అంతకంటే ముందుకు రావద్దు, క్షుద్రదేవతలు నీకు హాని కలిగిస్తాయి అంటూ అన్న దగ్గరికి వెళ్ళేవారు. కామార్పకూరులో ఉన్నప్పుడు కూడా తరచుగా అమ్మవారు ఆయనకి దర్శనమిస్తూ ఉండేవారు. ఎక్కువ సమయం ఆయన జపం ధ్యానాలలోనే గడిపేవాడు. అయినా మిగతా నిత్యకృత్యాలు సాధారణంగా చేసుకుంటూ ఉండడంతో ఆయన పిచ్చి నయమైందని కుటుంబ సభ్యులు సంతోషించారు. ఆయన ప్రవర్తనలో మార్పు తీసుకురావడం కోసం ఆయనకు వివాహం చేయాలనుకున్నారు. సరైన వధువు కోసం చిన్నన్నగారైన రామేశ్వర్ గారు చాలా ప్రాంతాలు వెతికారు. తగిన సంబంధం ఏదీ దొరకలేదు. నచ్చిన అమ్మాయి కనిపించినప్పుడు కన్యాశుల్కం ఎక్కువ అడిగేవారు. అప్పుడు శ్రీరామకృష్ణులు, అక్కడ ఇక్కడ వెతికి ప్రయోజనం లేదు, నాకు తగిన వధువు జయరాంబాటిలో శ్రీ రామచంద్ర ముఖోపాధ్యాయ ఇంట్లో ఉంది, ఆమె నా కోసమే అక్కడ ఉంది, వెళ్ళి విచారించండి అని చెప్పాడు. ఆ విధంగా ఆయనకు తగిన వధువుని ఆయనే ఎంపిక చేసుకున్నారు. జయరాంబాటి కామార్పకూరుకి పడమర 4 మైళ్ళ దూరంలో ఉంది. శ్రీ రామచంద్ర ముఖోపాధ్యాయుకి 300 రూపాయలు చెల్లించి వివాహం చేశారు. వివాహ సమయంలో శ్రీ రామకృష్ణుల వయసు 24 సంవత్సరాలు. వధువు అయిన శారదామాత వయసు కేవలం 5 సంవత్సరాలు. చంద్రమణిదేవి వధువుకు అలంకరించడానికి బంగారు ఆభరణాలను జమీందారు ఇంటి నుండి అరువు తీసుకొని వచ్చింది. వివాహం ముగిసిన తర్వాత తిరిగి ఇచ్చివేయచ్చు అనుకుంది. కానీ చిన్నపిల్లకు అలంకరించిన నగలు ఎలా తీయాలి అని ఆమె బాధపడుతుంటే, ఆ పాప నిద్రపోతున్నప్పుడు శ్రీరామకృష్ణులు ఆ నగలన్నీ తీసి వాళ్ళ అమ్మగారికి ఇచ్చారు. నిద్ర మేల్కొన్న తర్వాత నా నగలు ఏమయ్యాయి అంటూ బాలశారద అడిగింది. కంటనీరు పెట్టుకుంది. అప్పుడు చంద్రమణిదేవి ఆ పాపని ఒడిలోకి తీసుకొని, నీకు అంతకన్నా మంచి ఆభరణాలు గదాయి చేపిస్తాడులేమ్మా, ఊరుకో అంది. బాలశారద చిన్నాన్న అమ్మాయిని చూడడానికి వచ్చి జరిగిన విషయం తెలుసుకొని కోపంతో పాపని ఎత్తుకొని తన ఊరికి తీసుకెళ్ళిపోయాడు.
దీంతో చంద్రాదేవి చాలా బాధపడింది. కానీ గదాయి మాత్రం దీన్ని పెద్ద సమస్యగా తీసుకోకుండా, వివాహం జరిగిపోయింది కదా అమ్మా, ఎక్కడికి వెళ్తారులే, వస్తారు, బాధపడకు అని ఓదార్చాడు. వివాహం తర్వాత దాదాపు 1.5 సంవత్సరం ఆయన కామార్పకూరులోనే గడిపారు. తర్వాత కలకత్తాకు బయలుదేరారు. కలకత్తా తిరిగి వచ్చాక కాళీమాత పూజలో నిమగ్నమైపోయారు. మళ్ళీ మాత దర్శనం కోసం అదే ఆవేదన. ఆయన శరీరంలో మంటలు మళ్ళీ మొదలయ్యాయి. దక్షిణేశ్వరంలోని తన కుమారుడి పరిస్థితిని తెలుసుకున్న చంద్రాదేవి శివుణ్ణి ఆరాధించింది. ఒకరోజు శివుడు ఆమె కలలో కనిపించి, నీ కుమారుడు పిచ్చివాడు కాదు, భయపడొద్దు, భక్తి వల్ల ఆయన అలా ప్రవర్తిస్తున్నాడు, ఏమీ కాదు అని శివుడు ఆమెను ఓదార్చాడు. శ్రీరామకృష్ణులు ఇలా చెప్పేవారు, నా ఆధ్యాత్మిక స్థితి వల్ల నా శరీరంలో వచ్చిన మార్పులలో 4వ వంతైన సాధారణ వ్యక్తులకు వస్తే వారి ప్రాణాలు నిలబడవు. శ్రీరామకృష్ణులు దక్షిణేశ్వరానికి తిరిగి వచ్చిన తర్వాత రాణి రాస్మణి ఆరోగ్యం క్షీణించింది. ఆమె ఆలయ ప్రతిష్టాపన చేసిన తర్వాత 2 జమీలను కొని ఆలయానికి దానపత్రంగా రాసివ్వాలనుకుంది. ఎందుకో ఆ పని ఆలస్యం చేసింది. ఇప్పుడు ఆమె ఆరోగ్యం క్షీణించడంతో ఆ జమీలను ఎలాగైనా ఆలయానికి రాసివ్వాలని ఆత్రపడింది. ప్రస్తుతం ఆ జమీలు బంగ్లాదేశ్లో ఉన్నాయి. ఆమెకున్న నలుగురు కుమార్తెలలో ప్రస్తుతం ఇద్దరు కుమార్తెలు మాత్రమే జీవించి ఉన్నారు. మొదటి కుమార్తె పద్మమణి, ఆఖరి కుమార్తె జగదంబాదాసి. ఆస్తి సంపద మనుషుల్ని ఏ స్థాయికైనా దిగజారుస్తాయని ఆమెకు బాగా తెలుసు. అందుకే దానపత్రం రాయించడానికి ఆత్రపడింది. జగదంబాదాసి సంతకం చేసింది, కానీ పద్మమణి సంతకం చేయలేదు. ఆమె అంగీకరించలేదు. మరణించడానికి కొన్ని రోజుల ముందు నుంచి రాణి రాస్మణి కలకత్తాలో ఆదిగంగా తీరంలో కాళీఘాట్ సమీపంలో ఉండే ఇంట్లో నివసించసాగింది. చనిపోవడానికి కొద్ది సమయం ముందు ఆమెను గంగా తీరానికి తీసుకెళ్లారు. ఆమె ముందు దీపాలు వెలిగించారు. కానీ ఆమె ఆ దీపాలను తీసివేయమనింది. ఈ వెలుగులు అవసరం లేదు, అమ్మ వచ్చింది, అమ్మ తేజస్సు ముందు ఈ వెలుగులు ఏమీ కనిపించవు అని చెప్పింది. అమ్మ వచ్చావా, చూడమ్మా, పద్మ సంతకం చేయడం లేదు అంటూ ఆమె మాట్లాడింది. నలువైపుల నుండి నక్కల ఊలలు వేయడం మొదలుపెట్టాయి. ఆమె శాశ్వతంగా జగన్మాత ఒడిలో కన్నుమూసింది. రాణి రాస్మణి చాలా తెలివితేటలున్న స్త్రీ. ఆమె ఆఖరి అల్లుడు మధుర్ బాబు చాలా నమ్మకమైన వ్యక్తి. ఆమెకు కుడిభుజంగా ఉండేవాడు. ఆమె మరణించిన తర్వాత కూడా ఆలయ పూజా కార్యక్రమాలన్నీ సక్రమంగా జరిగేలాగా చూసుకున్నాడు. శ్రీరామకృష్ణులు మధుర్ బాబుల మధ్య అపూర్వమైన సంబంధం ఏర్పడింది. ఆయన శ్రీరామకృష్ణుల్ని సాక్షాత్తు దైవస్వరూపంగా భావించాడు. 11 సంవత్సరాల పాటు ఆయన్ని భక్తి విశ్వాసాలతో సేవించాడు. సాధారణమైన ప్రజలు శ్రీరామకృష్ణుల గురించి రాణి రాస్మణి, మధుర్ బాబు లాంటి సంపన్నుల సాంగత్యం ఉండి కూడా ఈయన సంపదను కూడబెట్టుకోలేకపోయిన పిచ్చివాడు అని అనుకునేవారు.
దక్షిణేశ్వరాలయానికి పడమర దిక్కున ఒక పెద్ద తోట ఉండేది. ఆ తోటకెదురుగా గంగా నది ఘాటు ఉండేది. ఒకసారి శ్రీరామకృష్ణులు ఆ తోటలో పువ్వులు సేకరిస్తున్నప్పుడు ఆ ఘాట్లో ఒక పడవ వచ్చి ఆగింది. ఆ పడవ నుండి కాషాయ వస్త్రాలు ధరించిన ఒక అందమైన స్త్రీ సన్యాసి వేషంలో దిగింది. ఆమె చేతుల్లో పుస్తకాలున్నాయి. ఆమె వయసు 40 సంవత్సరాలు ఉండొచ్చు, కానీ చాలా యవ్వనవతిలాగా కనిపిస్తోంది. ఆమెను చూడగానే శ్రీరామకృష్ణులకు ఆమెకు తనకు భవిష్యత్తులో ఆత్మీయ సంబంధం ఏర్పడబోతోందని అనిపించింది. ఆయన తన గదికి వెళ్ళి హృదయని పిలిచి ఆ సన్యాసినిని తీసుకొని రమ్మని పంపించారు. ఆమె ఎవరో మనకు తెలీదు, పిలిస్తే ఆమె వస్తుందా అని హృదయ్ అన్నాడు. నా పేరు చెప్పి పిలువు, తప్పక వస్తుందన్నారు శ్రీరామకృష్ణులు. ఎప్పుడు ముక్కు ముఖం ఎరుగని ఒక స్త్రీతో ఆయన మాట్లాడడం హృదయ్ ఎప్పుడూ చూడలేదు. శ్రీరామకృష్ణులు ఎప్పుడూ అలాంటి అపరిచిత స్త్రీతో మాట్లాడి ఎరుగరు. హృదయ్ ఆమె దగ్గరికి వెళ్ళి, మా చిన్నాన్న గొప్ప దైవభక్తుడు, ఆయన మిమ్మల్ని చూడాలనుకుంటున్నారు, మీరు వస్తారా అని అడిగాడు. ఆ మాటలు వినగానే ఆమె కాదనకుండా హృదయ్ వెంట వచ్చేసింది. ఆమె భైరవీ బ్రాహ్మణి, శ్రీరామకృష్ణుల ఆధ్యాత్మిక గురువు. తర్వాతి విషయాలు వచ్చే భాగంలో తెలుసుకుందాం. నమస్తే.